అదే.
అమ్మకు పిలిచాను, అమ్మ ఎవరు రానియకు, రామ్మ అన్నాను. వచ్చింది. ఏమున్నాయని అడిగా. పూరి, ఇడ్లీ, దోశ అన్నది. సరే అమ్మ దోశ వెయ్యి అని చెప్పా. ఆ లోపు దిగు, నాకు ఫోటో కావాలి.
ఎవరు?
తెలియదు.
లేదా అనామకుడు?
నేను అనామకుడు కాదు, వీళ్ళకి తెలుసు, అంటే ఈ తండ వాళ్ళే. ఫోటో ఇవ్వకపోతే అవసరమా? నేనేమన్నా హీరోయినా హీరోనా? నాతో ఎందుకు నాన్న ఫోటో? మనతో ఎందుకు చెప్పు ఫోటోలు? మనకు అవసరమా ఫోటోలు? ఫోటో ఇవ్వకపోతే ఇంత రాదాంతమా? నేను ఇప్పుడు అంబులెన్స్ పిలిచి ట్రీట్మెంట్ చేపించుకున్నా, మన వాళ్ళే ఉన్నారు, ఎందుకు నాకు అంత అవసరమా ఫోటో? ఒక్క ఫోటో గురించి.
తింటుంది, తర్వాత రాపో అని చెప్పింది.
దోశ కూడా పక్కన పెట్టి వద్దు నాన్న వెళ్ళండి అని ఫస్ట్ చేతులు జోడించా. వినకపోతే ఏం చేస్తావు నాన్న?
అదే ఓకే తల్లి, ఇప్పుడు సరే ఏం జరిగిందో మేము వెరిఫై చేస్తాను మీకు.
వెరిఫై నాకు వెరిఫై ఎందుకు నాన్న?
సరే తల్లి, మీరు టిఫిన్ పెట్టావా?
తిని.
నేను తిన్నాను ఎంతసేపు.
ఓకే తల్లి, కొంచెం మీరు శాంతించండి, ప్రజలకు తెలియదు.
ఇగో మన వాళ్ళు వచ్చిన తర్వాతనే అంబులెన్స్. లేదు లేదు నాన్న, ఇప్పుడే ఇలా ఇగో హైవే మీదనే ఇలా జరిగింది.
నేను ఎస్ఐగా మాట్లాడుతున్నాను, నేను చూసుకుంటానండి.
రేపు పొద్దున ఇంకెక్కడన్నా ఆగితే జరగ కొత్తలు పట్టి కుస్తే ఏం చేస్తాం?
మీరు ఎక్కడ దాకా వినండి మేడం, ఒక్క నిమిషం మేడం, మీరు నాకు సహకరించాలి.
ఇప్పుడు జరగదమ్మా.
విన్నారా? నేను ఒకటే చెప్పాల్సింది ఏంటంటే, నేను ఒకటే చెప్పేది, నీకు నేను ఎస్కాట్ వస్తాను, ఎక్కడ దాకా పంపాలో నేను పంపిస్తాను.
మీరు వచ్చారు కాబట్టి నేను మీకు కూడా సహకరించాక
Please can't coming
నాన్న. escort గురించి కాదు నాన్న, నాకు ఎస్కార్డ్ లేకపోయినా పర్లేదు, కానీ కంటి నిండా నిద్ర ఉంటే చాలు, బాత్రూమ్ పోతే చాలు, తింటే చాలు.
please. మీరు కొంచెం శాంతించాలి, ప్రజలకు మీకు సరే నేను యాక్చువల్
నాకు ఈ మనశ్శాంతి లేనప్పుడు నేను బతికే.
మీడియా. సర్లే.
నేను.
ఎక్కడి నుంచి నువ్వు? వచ్చి దోశ తింటాడు వేసుకుంది. అమ్మ నీ దండం పెడతా, వదిలిపెట్టమ్మా. అమ్మ వదిలిపెట్టమ్మా, దండం పెడతా.
వదిలేదు, వదులు వదులు. అమ్మ వదిలిపెట్టు, అమ్మ వదిలిపెట్టు, వదిలిపెట్టు, అమ్మ అమ్మ
ఏం చేస్తావురా? ఇగో ఆగు, ఒక్క నిమిషం. నేను చూడు.
ఏం చూసారు?